Welcome to M R nine news. Andhra Pradesh రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా వైఎస్ షర్మిల ప్రమాణ స్వీకారం ఈ రోజు విజయవాడ ఆహ్వానం కళ్యాణ మండపం నందు జరిగింది. ప్రమాణ స్వీకారం అనంతరం మంగళగిరి శాసనసభ్యులు ఆళ్ల రామకృష్ణారెడ్డిని కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్న వైఎస్ షర్మిల పార్టీ బాధ్యతలు స్వీకరించిన అనంతరం తనదైన శైలిలో విమర్శలకు ఎక్కుపెట్టిన ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇక్కడ రాజన్న బిడ్డ, ఎవరికీ భయపడదు, యుద్ధం చేయడానికి సిద్ధం, పేదలకు అండగా ఉంటా, లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు చేశారు. వారికి కేంద్రంలో ఉన్న బీజేపీకి మద్దతు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలకు మరింత చేరువగా రాజశేఖర్ రెడ్డి ఆశయాల కోసం రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేలా కృషి చేస్తా.
టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా ఇద్దరూ కలుపుకుంటే వాళ్లకు చెందిన ఎంపీలు, లోక్సభ ఎంపీలు ఇరవై ఐదు మంది, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలు ఇరవై ఐదు మంది, ఇరవై రెండు మంది వైసీపీ అయితే మూడు తెలుగుదేశం పార్టీ. కానీ మొత్తం ఇరవై ఐదు మంది ఎంపీలు బీజేపీ పార్టీ చేతుల్లో ఉన్నారు. బీజేపీ పార్టీ ఏం చెప్తే ఈ ఎంపీలు మొత్తం అందరూ గంగిరెద్దులాగా తలూపుతారు. రాజ్యసభకు చెందిన ఆరు ఎంపీలతో సహా మొత్తం ముప్పై ఒక్క ఎంపీలు ప్రజలు బీజేపీ పార్టీకి ఓటు వేయకపోయినా, తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినా, వైసీపీకి ఓటు వేసినా ఉన్నది మాత్రం బీజేపీ పార్టీలో. మరి ప్రజలు వైసీపీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎందుకు ఓటు వేయాలి? బీజేపీ పార్టీకే ఓటు వేయొచ్చు కదా. ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేసింది లేదు. ఈరోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఆ పాపం ముమ్మాటికి చంద్రబాబు గారిది, ముమ్మాటికి జగన్ రెడ్డి గారిది. స్వలాభం కోసం ఇద్దరు ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. టీడీపీ అంతే, వైసీపీ అంతే, దొందు దొందే. అమరావతి రాజధాని అమరావతి అన్నాడు చంద్రబాబు గారు, సింగపూర్ను చేస్తానన్నాడు. త్రీ డి గ్రాఫిక్స్ మొత్తం గుర్తుందా? త్రీ డి గ్రాఫిక్స్ చూపించాడు చంద్రబాబు గారు. పోనీ అమరావతి రాజధాని అయిందా అంటే అది కాలేదు. జగన్ రెడ్డి గారు వచ్చారు, ఒకటి కాదు మూడు రాజధానీలు అన్నారు. పోనీ మూడు రాజధానీలు అయ్యాయా అంటే ఒక్కటి కూడా లేదు. ఈరోజు మనకు రాజధాని ఏది అంటే ఏదో మనకే అర్థం కాని పరిస్థితి. ఒకటైనా ఉందా అంటే ఏదీ లేదు, ఒకటి కూడా లేదు. మరి ఏమి సాధించుకున్నట్టు?